సూర్య అని మిత్రుడు ఉండే నాకు. ఆయన్ని అంజయ్య అని అడ్వకేట్ తోని పని ఉన్నదని తీసుకుపోయిండు. తీసుకపోతే అంజయ్య గారు లేరు ఇంట్లో. ఆయన ఇంటి ముందు చిన్న గుడిసె తిరిగే ఇల్లు ఉన్నది. నా ఫ్రెండ్ ఉన్నాడు భయ్ నారగోని అని చెప్పి అక్కడ ఒప్పుకున్నాము. 4 గంటలకు ఒప్పుకున్నాం, చా తాగినాం, ఫలారం తిన్నాం, ఏమేమో అయినాయి. తర్వాత నారగోని వచ్చిండు, మంచి మిత్రుడు. తర్వాత కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక సంస్కరణ తేవాలని చెప్పి ఆయన ఇంట్లో రెగ్యులర్ మీటింగ్స్ పెట్టిండ్రు. అవి చాలా రోజులు నడిచినాయి. దాంట్లో మాస్టర్ లీ ఉండే, నారగోని ఉండే, చాలా మంది మిత్రులు ఉండే జలదృశ్యంలో. అప్పుడు మూమెంట్ ఐడియా ఎక్స్టెండ్ అయింది. అది ఇప్పుడు చాలా మంది రిజెక్ట్ చేస్తారు, కానీ అక్కడ జరిగిన విషయాలు చరిత్రని చేంజ్ చేసినాయండి.